Hi, so Srikakulam to Howrah train అయితే ఎక్కాము. ఎక్కినాక మా సీట్ ఎక్కడ ఉందా అని వెతుక్కుంటున్నాడు మావాడు. సో లక్కీగా లోవర్ బెర్త్స్ వచ్చాయి. వెళ్ళంగానే బెడ్షీట్స్ వేసుకొని, ఎర్లీ మార్నింగ్ జర్నీ కదా, సో వేరంగా లేవటం వల్ల కొద్దిసేపు అయితే నిద్రపోయాము. వేరంగా లేచావు కదా బజ్జోరా నాన్న అని చెప్పి ఎంత బజ్జ పెట్టినా వాడు మాత్రం చాలా కష్టంగా లేచి పడుకున్నాడు అనమాట. బట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచేసా. ఇక్కడ చూడండి, నేను ఈ లైట్ ఎక్కడ ఉందా, దాని స్విచ్ పక్కనే ఉన్న చుట్టూ వెతుకుతున్నాను అటు ఇటు, అలా ఉంటుంది మనతోని. సో ఒక హాఫ్ అన్ అవర్ లేచాక వీడిని ఆపడం నిజంగా మా ఆయనకి చుక్కలు చూపించాడు అనుకోండి వాళ్ళ డాడీకి. <laughs> ఒక చోట ఉండడు, ఒక సీట్లో కూర్చోడు, వాళ్ళందరి దగ్గరికి మాట్లాడుతూ అందరి ఈ చివరి నుంచి ఈ డోర్ నుంచి ఆ డోర్కి మొత్తం కోచ్ అంతా తిరుగుతూనే ఉన్నాడు. ఒక్క చోట ఒక 5 నిమిషాలు కూర్చోలేదు. 12 అవర్స్ జర్నీ 12 డేస్ జర్నీలా అనిపించింది. ఎంత వేరంగా దిగేస్తామో ఈ బొమ్మలు ఇవేవి అసలు పని అయ్యేదే కాదు అసలు. ఒక చోట ఉంటే కదా ఏమైనా ఆడిపించు. తినడానికి ఇంకా చుక్కలు, ఏం తినలేదు ఆ రోజంతా, ఒకసారి పాలు తాగాడంతే. సో ఫైనల్గా మొత్తానికి 6కి దిగాల్సిన ట్రైన్ వచ్చేసి 7:30కి దిగాము. 1.5 hour almost late అయింది. సో దిగినాక ఇక్కడ ఈ స్టేషన్స్లో ఈ లగేజ్లు అటు ఇటు స్టేషన్ బయటకు రావడం ఉంటుంది చూడండి. ఇది సీల్దా స్టేషన్. సో ఇది ఉంటుంది చూడండి, ఇది చాలా కష్టం. ఈ లగేజ్లు అక్కడ ప్రాపర్గా మనకి ఆ కూలీ దొరకకపోతే అమ్మో, అందుకని ఇంటి నుంచి ఏమైనా తెచ్చుకోవాలంటే భయం అనమాట నాకు. సో బాబుకు మాత్రం ఈ ట్రాలీ పైన అలా పెట్టి కూర్చోబెట్టి కొంచెం కొద్దిసేపు హెల్ప్ అయింది. సో మొత్తానికి ఇంటికైతే రీచ్ అయ్యాము క్వార్టర్స్కి. నెక్స్ట్.